హలో అండి, welcome back to ఊహల పల్లకి. ఇవాళ మనం వినబోయే స్టోరీ స్వాతి weeklyలో ప్రచురించిన ముంబాయి సుందరి. ఇది షార్ట్ స్టోరీ అండి, చాలా ఇంట్రెస్టింగ్గా కామెడీగా ఉంటుంది. అంతేకాకుండా లాస్ట్లో చిన్న ట్విస్ట్ కూడా ఉంటుంది. సో మిస్ అవ్వకుండా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు వినండి.
Hotel Marine Plaza. నేను మా ఆవిడ ఒక మ్యారేజ్ రిసెప్షన్కి వెళ్లాల్సి వచ్చింది. అక్కడికి ముస్తాబవడం ఆడవాళ్ళందరిలాగే ఆవిడ గారికి టైం పడుతుంది. మగవాళ్ళ జోరు వేరు. అందుకే చకచకా తయారైపోయిన నేను నిజం చెప్పొద్దు, ఆవిడను సాధించడంలో పడ్డాను. కాస్త నోటికి తాళం వేస్తారా? అన్నీ మ్యాచ్ చేసుకోగలం, ఒక్క మొగుళ్ళను తప్ప. మాటల్లో గుంటూరు మిర్చి ఘాటు తగిలేసరికి మాట్లాడకుండా ఉండిపోవడం మేలనిపించింది. వాచి చూసుకుంటూ చిరాగ్గా కనిపించిన నా ముఖారవిందాన్ని చూసి ఆవిడగారు ఎలా ఊరుకుంటుంది? రిసెప్షన్కు వెడుతున్నాం, కాస్త అటు ఇటు అయినా అక్కడ కొంపులు అంటుకుపోవు అంది. ఇప్పుడు నవ్వులు, నాజూకు వయ్యారాలు ఒలకబోస్తూ భవిష్యత్తు సుందరం సుమధురం అనిపించేలా కనిపించే అమాయక పెళ్లి కూతురిని ఓ నాలుగు రోజుల తర్వాత చూడాలి. ఆ పెళ్లి కొడుకు మీద చూపిస్తుంటుంది తన ప్రతాపం. అది పెళ్లి కూతురికే కాదు, ఇద్దరికీ వర్తిస్తుంది. కాస్త నోరు మూసుకుంటే నేను తయా త్వరగా తయారవ్వగలుగుతాను. ఆవిడ ముస్తాబు నా వాగుడు పూర్త పూర్తయి వెళ్దామనుకుంటున్న తరుణంలో ఆఫీస్ నుంచి వన్ ఇండియా బుల్స్ నుంచి ఓ బుల్లులో దిగిపోయాడు ఫైళ్లతో మా సెక్రటరీ సంతకాల కోసం. ఆవిడ ముస్తాబై వచ్చేసరికి సీను మారింది. శ్వేత, నువ్వు వెళ్ళిపో, నేను కాసేపట్లో వస్తాను. అయితే నేను వెళ్ళి మీకు కారు పంపుతాను. అవసరం లేదు, నేను క్యాబ్లో వచ్చేస్తాను. శ్వేత బయలుదేరి వెళ్ళింది. నాకు స్వేచ్ఛ లభించింది. పని పూర్తి చేసుకునే ముందే క్యాబ్ బుక్ చేశాను. పని పూర్తయిపోయేసరికి క్యాబ్ సిద్ధంగా ఉంది. వెనక సీట్లో దర్జాగా కూర్చుని విండోలోంచి బయటకు చూడటంలో పడిపోయాను. ఏమైనా ముంబైకి ఒక చార్మ్ ఉంది. హైదరాబాద్లో ఉండి ఉండి వచ్చానేమో, పెద్ద రిలీఫ్. దానికి కారణం సెంట్ పర్సెంట్ అందమైన ఆడవాళ్లేననిపిస్తుంది. అంతెందుకు, మొన్న ఈ మధ్య ఫీనిక్స్ మాల్కెడితే అబ్బో అదో మాయా ప్రపంచం. అన్ని భాషల వారిని, అందమైన వారిని, టాలీవుడ్ భామలను, బాలీవుడ్ భామలను సైతం తలదన్నే వారందరినీ ఒకే చోట కుప్పగా పోసాడా ఆ దేవుడు అనిపించింది. అలా అందచందాలను ఆస్వాదిస్తుండగానే కారు మెరైన్ ప్లాజా ముందు ఆగింది. ఎంట్రన్స్ దగ్గర నిలబడి వచ్చే అతిథుల్ని రిసీవ్ చేసుకుంటోంది ఓ అందమైన కత్రినా కైఫ్ లాంటి కత్తిలాంటి పిల్ల. ఆ నవ్వు, ఆ చూపు, అబ్బో దూరం నుంచే దృష్టినంతా కబ్జా చేసేసిన మెరుపుతీగ. వస్తున్న వాళ్ళు, అక్కడున్న వాళ్ళు అంతా ఈ హైదరాబాద్ కళ్లకు అందంగా కనిపించినా ఈ కత్రీనా మాత్రం నైఫే. నేను అక్కడి దాకా వెళ్ళానో లేదో, సుకుమార్ గారు మీరే కదా, I'm Aparupa, shake hand ఇచ్చి షేక్ చేసి పడేసింది. ఎస్ అనడం పూర్తి కాకుండానే I'm happy to receive you ఆంగ్లాన్ని అందంగా అద్దింది.
ఆల్మండ్ హౌస్లో స్వీట్ మీద బాదం పప్పులా సిప్ చేయకుండానే కిక్కేయడమంటే ఇదేనేమో అనిపించింది. మందుకు మగకు లింక్ ఉందనేది ఒప్పుకు తీరాల్సిన విషయం. ఈ విషయం మీద ఎవరు ఏ విశ్వవిద్యాలయం నుంచి రీసెర్చ్ చేయరెందుకబ్బా అని కూడా అనిపించింది. అదే ఫారిన్ అయితే అన్నింటి మీద రీసెర్చే. నాకు చాలా ఆనందంగా ఉంది. నిజానికి అంత ఆనందం ఎందుకొచ్చేసిందో నాకు తెలియదు. పర్సనాలిటీ మహిమ అవ్వచ్చు. స్వంత భార్యకు తప్ప బయట భామలందరికీ అందంగానే కనబడతాను. ఆమె కళ్ళల్లోకి కళ్ళు పెట్టి చూస్తుంటే నాలుగు కళ్ళు రెండైనట్లు రెండు మనసులు ఒకటైనట్లు అనిపించి అక్కడితో ఆగింది, రెండు దేహాల దాకా వెళ్లకుండా. మిమ్మల్ని ఎక్కడో చూశాను, ఎక్కడుంటారు అన్నా ఊరికే ఉండలేక. వదిలిపెట్టండి ఆ విషయం. శ్వేత మిమ్మల్ని రిసీవ్ చేసుకోమంది. మీ డ్రెస్ డిస్క్రైబ్ చేసింది. నా గెస్ కరెక్ట్ అయింది. ఇంకేం చెప్పలేదు కదా, రక్షించింది అనిపించింది. ఇలా పక్కకు రండు అంటూ వచ్చేవారికి అడ్డం లేకుండా చూస్తూ మరో అమ్మాయితో అతిథుల్ని చూసుకోమని చెప్పేసి నా కేసి చూసి నవ్వుతూ నాజూకైన నడుమును గాజులతో గలగల్లాడే చేతుల్ని వయ్యారంగా తిప్పుతూ, రండి, శ్వేత పెళ్లి కూతురి దగ్గర బిజీగా ఉంది, కాసేపు ఆ లాన్లో కూర్చుందాం అంటూ నా చేతికి తన చేయిని తగిలిస్తూ నడిపించింది. పక్కనే ఉన్నా పట్టుకోనందుకు నా హార్ట్ బీట్లో తేడా వచ్చింది. అయితే ఆ చేయి తగిలేసరికెందుకో నరాలు జివ్వుమన్నాయి, పెదాలు తడారిపోయాయి, గొంతు పెగల్లేదు. ఎలాగో అడుగులు మాత్రం పడ్డాయి ఆ ముంబై ముద్దుగుమ్మతో. లాన్లో దూరంగా కుర్చీలు టేబుళ్లు వేసున్నాయి. లైట్లు డిమ్గా ఉండి నా తడబాట్లు తడారడాలు ఆమె స్పష్టంగా తెలుసుకోలేదనిపించింది. బాగా దగ్గరగా కుర్చీ లాక్కుని కూర్చుంది. చేయికి చేయి ఆంచింది. కాసేపటికే ఆమె కాలివేళ్లు నా షూ పైభాగానికి తగిలి చక్కిలిగింతలు పెడుతున్నట్లు అనిపించింది. అవేవీ ఆమెకు తెలియనట్లుంది. అమాయకంగా మొహం పెట్టింది. వీచే సన్నని గాలి ఆమె ఒంటి మీద పరిమళాన్ని నా మీదకు పంపుతోంది. స్పీకర్లోంచి మధురమైన సంగీతం చెవులకు తాకుతోంది. కాసేపు మౌనం, కాసేపు మాటలు. చేతివేలు నా తొడమీద వీణ మీటుతున్నట్లు ఉన్నాయి. నిజమే, ఆమె చేయి అల్లరి పనులకు శ్రీకారం చుట్టింది. నాలో రంగురంగుల ఆలోచనలు పురివిప్పాయి. ముంబై వచ్చిన తరువాత చూసిన బాలీవుడ్ సినిమాల్లో హీరో హీరోయిన్ల మధ్య చిత్రించిన శృంగార సన్నివేశాలు మెదిలాయి మదిలో. నేను ముంబై సుందరితో రసాస్వాదనలో పడిపోయినట్లు ఊహల్లో ఉండగానే ఆమె యథార్థంలో నా చేయి ఆశీర్వాద్ ఆట పిసికినట్లు పిసికే పనిలో నిమగ్నమైపోయింది. ఆమె చూపు ఇబ్బందిగా అనిపించింది. అంతా రిసెప్షన్ హడావిడిలో ఉండగానే ఈ అపురూప సుందరిని ఎక్కడికైనా తీసుకెళ్లి కోరిక తీర్చేసుకుంటే ఆలోచన మొదలగానే నాజూకైన ఆ నడుము, నడుముపైన వంపు, పొడగాటి చేతివేళ్లు, గులాబీ పెదాలు, దాచినా దాగని మారం చేసే పైట, పైటచాటు అందాలు. చీర కట్టుకుంది. కానీ చిత్రం, చీరలా లేదు. కనిపించే కరణ్ జోహార్ దోస్తానా సినిమాలో ప్రియాంక చోప్రా కట్టినట్లు. సినిమాలు చూస్తుంటారా? తోచక అడిగింది. ఆ వీలు కుదిరినప్పుడు. ఎలాంటి సినిమాలు? బావుందని టాక్ వచ్చిన సినిమాలు. ముంబైలో అన్నీ హిందీయే. మరి మీరు తెలుగువారు కదా?
నిజం చెప్పాలంటే నాకు బాలీవుడ్ సినిమాలే ఇష్టం. అచ్చా, వండర్ఫుల్. నాకు కూడా. ఏ ఏ హీరోయిన్లను ఇష్టపడతారు? ఆ ప్రశ్నకు జవాబు రాలేదు నా నుంచి. జవాబు కోసం. కత్రీనా, దీపిక, ప్రియాంక, బిపాసా, కరీనా. ఏం నచ్చింది వాళ్ళల్లో? బాగా యాక్ట్ చేస్తారు. యాక్షనేనా? సెక్సీగా ఉండరా? పర్వాలేదు, మొహమాట పడతారేం, ఇద్దరమేగా ఉన్నది. ఇంత మాట్లాడుతోంది కానీ చేయి పొరపాటును కూడా తొడభాగం నుంచి తప్పుకోవటం లేదు. ఆ స్పర్శ నేరుగా శరీరానికి తగిలితే ఆమె స్పందనలకు ప్రతిస్పందనివ్వ ప్రతిస్పందనలివ్వమని మనసు ఉబలాట పడుతోంది. కానీ మళ్ళీ అదే అడ్డుపడుతోంది కూడా. ఏకాంతంగా ఉన్నప్పుడు ఏం చేయాలనిపిస్తుంది? ముఖం దగ్గరగా పెట్టి అంది. Net surfing. అప్పుడు అప్పుడు. పోర్న్ సైట్స్ ఇష్టపడరా? హస్కీగా అడిగింది. లేదు, అంత ఖాళీ ఉండదు. ఉంటే చూసేవారు కదూ. అవును, మీకు శ్వేతతో పెళ్లికి ముందు గర్ల్ ఫ్రెండ్స్ ఉండేవారా? లేదు. ఇంత హ్యాండ్సమ్గా ఉంటారు, అబద్ధం ఆడకుండా చెప్పండి. లేదు. లేదు, మీరు దాస్తున్నారు. మీకు ఏ అమ్మాయి నచ్చలేదా? అలా అడుగుతూ నా నడుమును గిల్లింది. చెప్పండి అంది. ఆ చిలిపి చేష్టలకు ఒంట్లో ఉష్ణోగ్రత పైకి తన్నింది. ఆడదాని అందం మగవాడి బలహీనతపై ఎంతటి ప్రభావాన్నైనా చూపిస్తుందనుకున్నాను. ఏమైనా ఆమె నన్ను టచ్లతో ఈ ప్రపంచంతోనే డిటాచ్ చేసి పడేసింది. కూల్ డ్రింక్లో స్ట్రాను నాకేసి చూస్తూ నోట్లో పెట్టుకుంటూ సిప్ చేయడం, కాలివేళ్లతో భావాలు పలికించడం. ఇక నిగ్రహించుకోలేనేమో అనిపించింది. నేను గీత దాటేస్తే ఏ కొంప కాదు, నా కొంపే తగలబడిపోతుంది. మా ఆవిడ పని పూర్తయి ఉంటుందే, నా గురించి వెయిట్ చేస్తుందేమో చూద్దాం అన్నాను. నేను విప్రనారాయణుడిలా కనిపించి ఉండొచ్చు ఆమెకు. ఒక నవ్వు నవ్వింది ముంబై సుందరి. ఓ అదా, ఇందాకటి నుంచి మీ బుర్రను తొలిచేస్తున్నట్లుంది. అందుకే నేనింత చొరవ చూపించినా మీలో స్పందనలు నేను ఆశించినట్లు లేవు. అది కాదు, నేను చెప్పేది ఏమిటంటే, తడబడుతూ వచ్చాయి మాటలు నా నోటి నుంచి. అప్పుడేనా అదోలా చూసింది. నా చూపు నేను ఆ చూపుకి తట్టుకోలేక తలంచుకున్నాను. మనం ఇక్కడ కూర్చోగానే నేను మిమ్మల్ని ఎక్కడెక్కడ ఎలా ఎలా టచ్ చేశానో అలా చేసేసి రౌండ్ పూర్తి చేసేస్తాను ప్లీజ్ అని చిలిపి చేష్టలు తిరిగి ప్రారంభించింది. ఆమె చేయి వేయగానే చివాల్న లేచి నిలబడ్డాను. ప్లీజ్ ఇంకెళ్దాం, బతిమాలడం నా వంతైంది. లేచి కాస్త నడిచామో లేదో స్నేహితుల మధ్య నా శ్వేత శ్వేత ముంబై సుందరి లిప్స్టిక్ పెదాలను దాటుకుని వెళ్ళిందా పిలుపు. ఏమిటి అప్పు దగ్గరకొచ్చింది. వీళ్ళ మధ్య ఇంత క్లోజ్నెస్సా అనిపించింది. అంతేకాదు, ఈ అప్పుతో నేనే తప్పు చేయకపోవడం విషయంలో ఆ ఎండు ఏడుకొండల వాడి దయ డెఫినెట్గా ఉండి ఉండాలి. ఇదిగో మీ ఆయన, మీ సిగ్గుల హబ్బీ సంగతి నువ్వే చూసుకో, నాకు వేరే పనుంది.
అలాగే లేవే శ్వేత అంటుండగానే హ్యాండిల్ విత్ కేర్, చాలా సున్నితం వ్యంగ్యాస్త్రం సంధించి చూపుతో కొట్టి మరీ ఎటో జారుకుంది. పదండి అంటూ బఫే అరేంజ్ చేసిన చోటుకు తీసుకెళ్ళింది. కాస్త రద్దీగా ఉండటంతో ఓ మూల ఖాళీగా ఉన్న టేబుల్ వైపు నడిచింది. నా పాత స్నేహితురాలు అపురూప, వెరీ యాక్టివ్, సరదా మనిషి. మిమ్మల్ని రిసీవ్ చేసుకోమని నేనే చెప్పాను. ఎంతలా కలిసిపోతోందో. దాని స్వభావం ఏం మారలేదు. మిమ్మల్ని స్థిమితంగా ఉండనిచ్చి ఉండదు. నా నోటమాట ఊడిపడలేదు. ఏమైంది అలా ఉన్నారు? అబ్బే ఏం లేదు. నా గురించి నాకు ఒక కొత్త విషయం తెలిసింది. ఏమిటో అది? నేను కలుపుగోలు వ్యక్తి కానే కాదని. నాకు అర్థం కావట్లేదు. నేను బిజీలో ఉండిపోయి డల్ అయ్యారా? ఉత్సాహంగా ఉండండి. వెయిటర్ను పిలిచింది. సార్కు ఒక గ్లాస్ బీర్ పట్రా. అంతా హడావిడిగా ఉంది. అందమైన జంటలు. ముంబై అందమైన ఫీనిక్స్ మాల్ నుంచి ఇక్కడికి షిఫ్ట్ అయినట్లు అనిపించింది. బీర్ సిప్ చేస్తూ అడిగాను. నీ ఫ్రెండు అదే అప్పుకు పెళ్ళయిందా అని అడిగాను. ఎప్పుడో. ఎందుకలా అడుగుతున్నారు? ఏం లేదు, నాకు చాలా ఫాస్ట్గా అనిపించింది. ముంబై కల్చరే అంతో, లేదా నేనే పొరపాటు పడ్డానో. అపురూప ముంబైలోనే పుట్టి పెరిగింది. చదువు, అందం ఉన్న మంచి పిల్ల. ఏం అలాగంటున్నారు? ఏం లేదు. లేదు, ఏదో ఉంది. చూడు డియర్, నాకెలా చెప్పాలో తెలియడం లేదు. అదంతా విచిత్రాతి విచిత్రం. నాకు అర్థం కాలేదు. నాకు మాత్రం ఏమర్థమైందని నా లోపాన్ని అంగీకరించాలి. నా అవస్థను పసిగట్టిన నా శ్వేత నవ్వుతూ, అది మీతో ఏమైనా చిలిపి పనులు చేసిందా? దొంగ పొట్టను వేలితో పొడిచింది. నేను అపురూపను నేను అపురూప కలిసి తప్పు చేసి ఉంటే వేలితో కాదు కత్తితో పొడిచేది. అవును చేసింది శ్వేత. కానీ నీకెలా తెలుసు? ఊహించాను. కాలేజీ రోజుల్లోనే అబ్బాయిలతో చిలిపి వేషాలు వేసి వాళ్ళని ఫూల్స్ను చేసి ఆడించే ఆడించేది. జరిగిన తమాషాలన్నీ మాకు కథలు కథలుగా వినిపించేది. అవును అని వివరించాను. దాని నుంచి తప్పించుకొని అక్కడ లేచి మరో చోటుకెళ్ళొచ్చుగా. ఈలోపు తన మూడ్ మారింది ఒక్కసారిగా. చేద్దామనుకున్నాను, అలా ఒక్కసారిగా లేచి వెళ్ళిపోతే బాగుండదేమో అనిపించింది. కంట్రోల్లో ఉన్నాను తెలుసా. ఆ తర్వాత నిజం నీకు చెప్పి క్షమాపణ అడగొచ్చు అనుకున్నాను. చేసిందంతా చేసి క్షమాపణ ఏమిటి? ఏం చేశాను? శ్వేత మౌనంగా ఉండిపోయింది. ఆ నిశ్శబ్దం చీల్చుకుంటూ పిడుగులా వచ్చింది అప్పు. శిలా విగ్రహాల్లా అలా కూర్చున్నారేమిటి? అవును శ్వేత, నేను పెట్టిన పరీక్ష ఎలా ఉందంటావు? నేను ఊహించినట్లుగానే ఉంది. ఇద్దరు పగలబడి నవ్వుకోవడంతో నాకేం పాలుపోలేదు. కలిసి కలిసి ఆడిన నాటకమని అర్థమైంది. మైండ్ బ్లాక్ అయింది. నేను శ్వేతతో మాట్లాడే వచ్చాను. విశ్వామిత్రుల వారిని లొంగదీసుకునేందుకు మేనక అవతారం ఎత్తాను. ఏమైనా మీ ఆయన రత్నం శ్వేతతో అంటూ నాకేసి చూడడం ఎందుకో. నేను ముందే చెప్పలేదు ఆయన డైమండ్ అని అంది శ్వేత. జరిగిన కుట్రకు వాళ్ళిద్దరికేసి ప్రేక్షకుడిలా చూస్తుండిపోయాను దిక్కుతోచక.
ఇదండి ముంబాయి సుందరి స్టోరీ. ఈ స్టోరీ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ కమెంట్లో చెప్పండి. ఇలాంటి మరిన్ని కథల కోసం సబ్స్క్రైబ్ టు ఊహల పల్లకి.